Joint Commissioner Special Enforcement Bureau Andhra Pradesh Mangalagiri నుంచి నెల్లూరు జిల్లాలో ఈ రెండు వేల ఇరవై నాలుగులో మే పదమూడు జరిగే సార్వత్రిక ఎన్నికలు, అంటే పార్లమెంట్ ఎన్నికలు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభ ఎన్నికలు, వీటిని పురస్కరించుకొని మద్యం, అక్రమ మద్యం కానివ్వండి, నాన్ డ్యూటీ పై లిక్కర్, గంజాయి, నాటు సారాయి మొదలగు అనేటువంటి మాదక ద్రవ్యాలు, మత్తు పదార్థాలు మన రాష్ట్రంలో కానీ ఇతర రాష్ట్రం నుంచి కూడా అన్నింటిని కూడా వీటన్నిటిని కూడా రెగ్యులేట్ చేయటం, ఎన్నికల సందర్భంగా వీటినన్నింటిని కూడా ఎలాంటి అక్రమాలకు, దుర్వినియోగానికి పాల్పడకుండా లైసెన్స్డ్ ప్రెమిసెస్లో మాత్రమే ఈ మద్యం షాపులు కానీ, బార్లు కానీ, కళ్ళు షాపులు కానీ వారికి ఇచ్చినటువంటి లైసెన్స్ పరిధిలో మాత్రమే వారు వారికి ఇచ్చినటువంటి సమయం పాటించి ఆ సమయం లోపలనే ఈ ఎన్నికల కోడ్లో వారి యొక్క కార్యకలాపాలు నిర్వహించాలి. అవి అతిక్రమించి మద్యం షాపులు కానివ్వండి, బార్ షాపులు కానివ్వండి, కళ్ళు షాపులు కానివ్వండి, వారి వారి ప్రభుత్వం నిర్దేశించినటువంటి లైసెన్స్డ్ ప్రెమిసెస్ మరియు వారికి కేటాయించినటువంటి సమయాలు, ఉదయం నుంచి సాయంత్రం వరకు వారికి కేటాయించిన సమయాల్లో మాత్రమే వారు ఈ యొక్క మద్యం కానివ్వండి, కళ్ళు కానివ్వండి విక్రయాలు జరపాలి. అలాగే బయట రాష్ట్రాల నుంచి వచ్చేటటువంటి మద్యం కానీ మరొక మత్తు పదార్థం కానీ ఏమైనప్పటికీ కూడా వీటిని పకడ్బందీగా వాటిని నిరోధించి ఎన్నికలు సవ్యంగా లిక్కర్ ఫ్రీ ఎలక్షన్స్, మద్యం రహిత ఎన్నికలు జరగటానికి కృషి చేయడానికి భాగంగా enforcement special enforcement bureau commissioner గారి ఆదేశాల మేరకు నిన్నటి రోజున నెల్లూరులో ఎస్పీ గారి ఆఫీస్లో జిల్లా స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో అన్ని స్టేషన్లో సిఐలు, ఎస్ఐలతోటి, అలాగే అక్కడ ఉన్నటువంటి అడిషనల్ ఎస్పీ గారితో, మా department enforcement superintendent, assistant commissioner, deputy commissioner అందరితో కూడా సమీక్షా సమావేశం నిర్వహించి ఎక్కడైతే అక్రమంగా మద్యం ఈ ఎన్నికల పర్పస్ కోసం, ఎన్నికల్లో పంచడం కోసం ఎవరైతే గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ ఈ మద్యాన్ని నిల్వ చేస్తారో, ఎన్నికల కోసం కేవలంగా ఉద్దేశించి చేస్తారో వాటి మీద ప్రధానంగా దృష్టి పెట్టమని చెప్పేసి మా యొక్క ఇన్స్ట్రక్షన్ ఇవ్వటం జరిగింది.
అలాగే తద్వారా ఈ తమిళనాడు సరిహద్దులో ఉన్నటువంటి మన బీవీపాలెం చెక్ పోస్ట్ను కూడా ముమ్మరంగా వాళ్ళ యొక్క చెక్కింగ్ చేసేటట్టుగా అకస్మాత్తుగా తనిఖీ చేసి వారికి కూడా పొరుగు రాష్ట్రాల నుంచి మద్యం రాకుండా నిరోధించి ఈ రాష్ట్రంలో జరిగే ఎన్నికలు సమర్థవంతంగా, ప్రశాంతంగా మద్యం రహిత ఎన్నికలు జరగడానికి అక్కడ ఉన్నటువంటి స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో స్టాఫ్, వివిధ రకాల department, police, forest, sand, mining department, ఈ బిఎస్ఎఫ్ డిపార్ట్మెంట్ మొదలగు కేంద్ర బలగాలు కూడా ఈ యొక్క తనిఖీల్లో ఆడ ఉండటం జరిగింది. వీళ్ళందరికీ కూడా దిశానిర్దేశం చేసి మద్యాన్ని పూర్తిగా పక్క రాష్ట్రాల నుంచి నిరోధించడానికి చర్యలు తీసుకోవాల్సిందిగా వారికి గట్టిగా ఆదేశించడం జరిగింది. అలాగే తదుపరి ఇక్కడ సూళ్లూరుపేట స్టేషన్ కూడా తనిఖీ చేసి ఇక్కడ ఉన్నటువంటి సిఐ గారు, ఎస్ఐ గారు, మా వాళ్ళందరికీ కూడా గట్టి దిశానిర్దేశం చేసి ఈ సూళ్లూరు స్టేషన్ పేట స్టేషన్ పరిధిలో ఎక్కడా కూడా మద్యానికి సంబంధించి, ఎన్నికలకు సంబంధించి ఈ మద్యం వల్ల ఇలా అనర్థాలు జరుగుతున్నాయి అని చెప్పి ఎక్కడ కూడా ఎలాంటి కంప్లైంట్ వచ్చినా ఇమ్మీడియట్గా వీళ్ళు దాని మీద చర్య తీసుకునేటట్టుగా మేము వాళ్ళని సమాయత్తం చేయడం జరిగింది.